ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈ రోజు అయితే ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ అవుతుంది నేను కాకరకాయ చారు చెయ్యక. అయితే ఈ రోజు నా స్టైల్లో ఈజీగా టేస్టీగా ఉన్నటువంటి ఈ యొక్క కాకరకాయ చారు ఎలా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా మంది కాకరకాయలలో ఉప్పు వేసి ఓ నానబెట్టి రుద్దేస్తా ఉంటారు, చక్కెర వేసి నాన, అదంతా ఏం అవసరం లేదు, చాలా టేస్టీగా చేసుకోవచ్చు. దాంట్లో ఉన్నటువంటి చేదంతా తీసేసి పిండి పిండి తీసేసి తర్వాత ఉత్త పిప్పి తిని లాభం లేదు. కానీ నేనైతే కాయ కట్ చేయకంటే ముందే మంచి కడిగేసి కట్ చేసాను అనమాట. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మంచిగా మగ్గిపోతుంది, అందుకోసమని. ఒకవేళ తినని వాళ్ళైనా తింటారు అందుకోసమని. తర్వాత మన దాంట్లో పండు ఏం పండు పండలేదు, ఇదిగోండి దాంట్లో లోపల చిన్న పలుపు అనమాట ఇది. కానీ విత్తనాలు అయితే మంచిగా ఇలా ముదిరిపోయినాయి. ఆ యొక్క విత్తనాలు అయితే సేకరించుకున్నాను. మిద్దె తోట ఉన్న వాళ్ళం ఒకటి గుర్తుంచుకోవాలంటే, మన మార్కెట్లో ఏమైనా కూరగాయలు తెచ్చుకున్నప్పుడు విత్తనాలు ఏమైనా ఇలా ముదిరిపోయినట్టు ఉంటే చూడండి, ఆ విత్తనాలు అయితే తీసి సేకరించుకోవాలి. మనం కంపల్సరీ మన మిద్దె తోటలో వేసుకుంటే వస్తే గుర్తు పెట్టుకోండి. నేను లాస్ట్ ఇయర్ సొరకాయ విత్తనాలు కూడా వేసాను, కానీ ఎందుకో రాలేదు. కానీ ఇవి మంచిగా ముదిరిపోయినాయి. ఆ రోజు ఇవి అంత సరిగా ముద్రలేవు, కానీ అయితే ఇవి మంచిగా ముదిరిపోయినట్టే అనిపిస్తుంది చూడడానికి అయితే. ఇదిగోండి ఇలా వచ్చింది, మంచిగా డార్క్ గా అయింది పైనది. అంటే ఈ సీడ్ అంటే మనకు మాగినట్టు ఉంటే చూడండి అప్పుడు వస్తాయి. మొన్ననే అనుకున్నాను తెచ్చుకోవాలి అని. అయితే పోపు అయితే వేసుకున్నాము, ఆవాలు వేసుకుంటున్నాను. ఆవాలు చిటపట్లు ఆడుతున్నప్పుడు జీలకర్ర వేసుకున్నాము. తర్వాత ప్రతి కర్రీలో ఎప్పుడు చెప్తా ఉండగా కొన్ని అంటే కొన్ని మెంతులు వేసుకోవాలి. ప్రతి దాంట్లో చిటికెడు ఇన్నైనా సరిపోండి, ఇలా పట్టుకుంటూ వస్తే ఇన్నైనా వేసుకోవాలి. కర్రీ టేస్ట్ అయితే సూపర్ గా ఉంటే గుర్తుపెట్టుకోండి. అవి చటపట్లు ఆడుతూ ఉండాలి. ఆ యొక్క మెంతులు మంచిగా వేగితే కమ్మటి వాసన వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మన కర్రీ అసలు ఎలాంటి చేదైతే ఉందో గుర్తుపెట్టుకోండి. తర్వాత ఆనియన్స్ వేసుకుంటున్నాను. కావాలంటే ఆనియన్స్ కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఆనియన్స్ ఎక్కువ వేసి కాదు, నాకు ఆ కర్రీలో కాకరకాయలు ఎక్కువగా ఉండాలనుకున్నాను కాబట్టి కొంచెం తక్కువ వేసాను. ఒకవేళ కాకరకాయలు తినని వాళ్ళు ఎవరు ఉన్నారు కొన్ని ఇంట్లో, అప్పుడు కాకరకాయలు ఎక్కువగా తీసుకున్నప్పుడు ఇవి కూడా ఎక్కువ తీసుకోండి పచ్చిమిరపకాయ మన ఆనియన్స్, అప్పుడు మంచిగా తింటారు. తర్వాత ఇంకొక టిప్ ఏంటంటే ఇదిగోండి, ఈ యొక్క నాన్ స్టిక్ ప్యాన్ కి స్టీల్ the వాడద్దు అసలు ఎప్పటినే అనుకున్నా మర్చిపోతున్నాను. అలా కాకుండా ఇలా వుడెన్ స్పూన్ వాడుకున్నాం అనుకోండి, ఇది పాడవదు. మనం వీడియో షూట్ చేసేటప్పుడు మనకు టంగ్ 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 అని డిస్టర్బెన్స్ కూడా రాదు. తర్వాత అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేద్దాం, అది వేగుతా ఉంది. అల్లం వెల్లిగడ్డ పేస్ట్, తర్వాత పసుపు, దాంతో పాటు ఉప్పు. ఉప్పు ఇంకా చూసుకొని వేసుకోవాలి వేసుకునేటప్పుడు, ఎందుకంటే తొందరగా మగ్గాలంటే సాల్ట్ కూడా వేసేసుకోవాలి. కాకరకాయ కూడా తొందరగా మగ్గుతుంది, ఈ యొక్క ఆనియన్స్ కూడా తొందరగా మగ్గిపోతుంది.
స్మెల్ ఎంత మంచిగా వస్తుంది తెలుసా మెంతులు వేస్తే. చిటికెడు ఒక నాలుగైదు మెంతులు వేసినా చాలు. నేను ఆయిల్ కూడా కొంచెమే వేసుకున్నాను. ఈ యొక్క కాకరకాయలు అయితే నేను ఏం కడగలేదు, ఓన్లీ కట్ చేసే ముందే కాకరకాయలు కడిగాను. దీంట్లో చక్కెర వేసి నానబెట్టడం అదంతా ఏం చేయలేదు. ఇట్లా చెయ్యండి, కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, అస్సలు చేదు ఉండదు. ఇప్పుడు ఈ యొక్క కాకరకాయలు మనకి గ్రీన్ గా ఉన్నాయి కదా, మగ్గి దాని యొక్క కలర్ చేంజ్ అవ్వాలి. అప్పటి వరకు సిమ్ లో పెట్టేసి మగ్గనిద్దాము. స్టవ్ అయితే చిన్న పెట్టేసుకుంటున్నాను. దీంట్లో కొంచెం చక్కెర వేసుకుందాము, ఎందుకంటే చింతపండు రసం కూడా వేసుకుంటాం కదా, ఆ యొక్క పులుపుని తగ్గడానికి ఈ యొక్క చేదుని తగ్గడం కోసం కొంచెం వేద్దాం, ఎక్కువ అవసరం లేదు, చూపిస్తాను. తర్వాత కొంచెం అంటే కొంచెం చక్కెర వేసుకొని మంచిగా కలిపేసి మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకొని మగ్గనిద్దాము. ఒక పది నిమిషాల వరకు మంచిగా మగ్గనిచ్చామనుకోండి, అప్పుడు కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. ఎంత మంచి కలర్ఫుల్గా కనిపిస్తుందో చూడండి. ఆయిల్ కూడా తక్కువ వేసుకున్నాను, కర్రీ కమ్మగా ఉండాలంటే ఆయిల్ ఎక్కువ వేస్తే సరిపోదు.
ఇదిగోండి, ఇలా మధ్యలో మధ్యలో తీసి కలుపుకుంటూ ఉండాలి.
మంచిగా దగ్గరకు వచ్చి మంచిగా మగ్గిపోవాలి. ఈ స్టేజ్లో కారము కారం వేసుకున్నాను. ఇలా మనము అది మంచి దగ్గర మగ్గాలి, కలర్ మారాలి, అప్పటి వరకు ఏం వేయొద్దు అనమాట. అలా మంచిగా మగ్గిన తర్వాత ఉప్పు వేసాను, కారం వేసాను, తర్వాత వచ్చేసి ధనియా పౌడర్ వేసాను, జీలకర్ర మెంతుల పౌడర్ వేసాను. ఇవి వేసి ఒక్క నిమిషం మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్ని ఈ యొక్క కాకరకాయ ముక్కలకు పట్టనిద్దాము. ఇలా తాలింపులో మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్ని ఇలా ఒక్క నిమిషం అనిన తర్వాత చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ స్టేజ్లో ఇప్పుడు చింతపండు రసం వేసుకుంటున్నాను. వేసి ఇది మంచిగా ఒక పది పదిహేను నిమిషాలు మంచిగా మగ్గనిద్దాం. ఇంకా దీంట్లో వేయాల్సింది ఏమీ లేదు. జీలకర్ర మెంతుల పౌడర్ వేసాము, ధనియా పౌడర్ వేసాము, ఉప్పు వేసాము, కారం వేసాము. తర్వాత ఆ యొక్క పులుపు తగ్గడానికి, చేదు తగ్గడానికి చక్కెర వేసాము. ఫైనల్గా కొత్తిమీర ఒక్కటి వేసుకోవాలి. దీన్ని మంచిగా మగ్గనిద్దాం, మసులుతా ఉన్నప్పుడు వేద్దాం.
చారు మరుగుతూ ఉంది కదా, ఈ స్టేజ్లో మనం కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర ఎక్కువగా వేస్తే బాగుంటుంది, నాకు చాలా ఇష్టము. ఈ కాకరకాయ చారు ఎవరు తినరు కానీ నాకు ఒక్కదానికిగా, అందుకే మంచిగా నాకు నచ్చినట్టుగా చేసుకుంటున్నాను. అలా మరుగుతూ పైకి ఆయిల్ రిలీజ్ అవుతుంది చూడండి, అలా మంచిగా ఆయిల్ రిలీజ్ అవ్వాలి, అప్పటి వరకు మరిగించాలి.
ఇలా చాలా చాలా మసులుతూ ఉంది. ఇలా మంచి మసలిద్దాం. ఇప్పుడు స్టవ్ చిన్న పెట్టేద్దామంట, మెల్లగా మసులుతూ ఉంటుంది. మూత పెట్టేస్తాం. మంట చిన్న చేసేసాను, బియ్యం కూడా పెట్టేసిన. ఇదిగోండి వంట అయిపోయిన తర్వాత కిచెన్ ప్లాట్ఫాము, కిచెన్ స్టవ్ అంతా తూడ్ చేసుకుందాం. ఇదిగోండి పొద్దున చపాతీ చేసిన కదా, పిండి పడతా ఉంటుంది కదా, ఇదంతా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇదిగోండి మనది కటింగ్ బోర్డ్ పని అయిపోగానే కటింగ్ బోర్డ్ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉండాలన్నమాట. లేదు అంటే తొందరగా పాడైపోతాయి. వాటి ఎక్కువ సర్వీసింగ్ అంటే తక్కువ ఎక్కువ రాదు. వంట అయిపోగానే ఇలా ఒక్కసారి అనేసుకున్నాం అనుకో, బయట చూడండి ఇక్కడ అన్నం అవుతూ ఉంది, చారు మసులుతూ ఉంది, రెండు పనులు అవుతూ ఉంటాయి. ఆ లోపల ఇదిగోండి అఖిల్ ఏ.